హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చుక్క నెయ్యి కానీ నూనె కానీ వేయకుండా పొంగుతూ ప్లఫీగా చాలా సాఫ్ట్గా ఉండే చపాతీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయి చేశారంటే మీరు కూడా ఇంతే సాఫ్ట్గా ఉండే చపాతీలు చేయగలరు. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే డే మొత్తం కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ చపాతీల కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో 1.5 కప్పు వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఈ మరుగుతున్న వాటర్లో ఒక 2 కప్పుల గోధుమ పిండి వేసుకోండి. 1.5 కప్పులు నీళ్లు తీసుకుంటే 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. మీరు ఏ కప్తో అయినా తీసుకోవచ్చు. తర్వాత గోధుమ పిండి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ మొత్తం వాటర్లో పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మరిగిన వాటర్లో గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. ఫస్ట్ మొత్తం పిండంతా వాటర్లో ఇలా కలిసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ అప్లై చేసుకునే పని లేదు. అలానే డైరెక్ట్గా పిండిని మొత్తాన్ని ముద్దలాగా చేసుకోవాలి. పిండిని ముద్దలాగా కలుపుకున్న తర్వాత పిండి ఒకవేళ కాస్త లూజ్గా ఉంది అనిపిస్తే మీరు కొంచెం పొడి పిండి వేసుకోండి. నేను తీసుకున్న వాటర్ క్వాంటిటీకి పిండి క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయింది. సాఫ్ట్ ముద్దలాగా వచ్చేసింది. చూసారు కదా, ఇలా సాఫ్ట్ ముద్దలాగా చేత్తో బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుని చపాతీల్ని ఒత్తుకోవటమే. పిండి మనం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా నానబెట్టే అవసరం కూడా లేదు. అప్పటికప్పుడు చపాతీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ముందైతే పిండి ముద్దల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో పాలు కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, కానీ చపాతీలు మాత్రం చాలా బాగా వస్తాయి. ఇక నెక్స్ట్ ఈ ముద్దల్ని కాస్త పొడి ఫ్లోర్ వేసుకుంటూ చపాతీలాగా ఒత్తుతున్నాను. మీరు కాస్త పెద్ద సైజువి కావాలంటే కాస్త పెద్ద సైజువి చేసుకోవచ్చు, లేదా కొంచెం చిన్నవి కావాలంటే కొంచెం చిన్నవిగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మీడియం సైజ్ చపాతీలాగా ఒత్తుతున్నాను. పొరలు కూడా ఏమీ వేయట్లేదండి. ఇలా డైరెక్ట్గా పిండి ముద్దని చపాతీలాగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, నేను ఎలాంటి ఫోల్డింగ్ కూడా చేయలేదు. డైరెక్ట్గా చపాతీని ఒత్తి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్క చపాతీని ప్యాన్ మీద వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చేతితో టర్న్ చేస్తూ చపాతీని కాల్చుకున్నారంటే చక్కగా పొంగుతుంది. చాలా పర్ఫెక్ట్గా ప్రతి ఒక్క చపాతీ కూడా ఇంతే పర్ఫెక్ట్గా పొంగుతుంది. మనం ముందుగా లేయర్స్ లాగా కూడా ఏమీ వేసుకోలేదు, అయినా చూసారా ఎంత బాగా పొంగిందో చపాతీ.
ఆయిల్ వేయలేదు, నెయ్యి వేయలేదు, పాలతో కూడా కలపలేదు. జస్ట్ ఉప్పు, వాటర్, గోధుమ పిండి కలిపి చేసినా సరే ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇలా వన్ బై వన్ చపాతీలను అయితే కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వీటికి కాంబినేషన్గా ఏ నాన్ వెజ్ కర్రీ అయినా లేదా ఏ గ్రేవీ కర్రీ అయినా అద్భుతంగా ఉంటుంది. వీటిని మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేసుకొని పెట్టుకున్నా సరే, మార్నింగ్ చేసుకొని పెట్టుకున్న ఈవినింగ్ మరుసటి రోజు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, అంతే సాఫ్ట్గా కూడా ఉంటాయి. హెల్త్కి కూడా మంచిది, ఆయిల్ కూడా వేయట్లేదు. డైట్ ఫాలో అయ్యేవాళ్ళు, కాస్త వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని తినండి. చక్కగా పొరల్లాగా పొంగుతూ వస్తుంది పూరీలాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది చపాతీ. ఇలా వన్ బై వన్ చపాతీలను అయితే అన్నింటినీ పెనం మీద వేసి కాల్చుకుంటున్నాను. ప్రతి ఒక్క చపాతీ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో. అండ్ ముందుగా కలిపి పెట్టుకునే పని కూడా లేదు ఈ చపాతీకి. పిండిని అప్పటికప్పుడు మీరు వేడి నీళ్ళల్లో పిండి వేసి కలుపుకొని అప్పటికప్పుడు చపాతీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి నానపెట్టాలి, టైం పడుతుంది అనే ఇష్యూ కూడా లేదు, ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూసారు కదా, ప్రతి చపాతీ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది ఈ చపాతీలు. పళ్ళు లేని ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు కూడా తినచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే వీటికి కాంబినేషన్గా బీరకాయ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. ఈరోజు నేను రైస్లోకి ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. సో ఈ కర్రీతోనే చపాతీ కూడా సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇన్ని రోజులు ఇలాంటి టిప్స్ తెలియక మీరు చపాతీలు కొంచెం గట్టిగా చేసుకుని ఉంటారు, లేదా చేసిన తర్వాత హార్డ్గా అయిపోయి ఉంటాయి తినేటప్పటికి. కానీ ఒక్కసారి ఈ పద్ధతిలో చపాతీలని చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా మీ చపాతీలకి ఫ్యాన్స్ అయిపోతారు. ఒక్కసారి చేశారంటే ఇంత ఈజీ ఆ సాఫ్ట్ చపాతీలు చేయటం అని మీరే అంటారు, అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ చపాతీలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.